కరికులం స్కూల్ సార్. కనీస వసతులు, విద్యా ప్రమాణాలు బాగుండాలని చెప్పి మేము టూ త్రీ ఇయర్స్ బాగా మంచి బ్రాండెడ్ స్కూల్ అని చెప్పేసి
ఇప్పుడు సరే ఏదన్నా ఉండని ఇలా నా పాత్ర అని చెప్పండి.
ఈయన పేరెంట్ పైన కంప్లైంట్ ఇచ్చారు సార్.
లేదు సార్, నా మీద మేము పోయి అడిగినాం సార్. పేరెంట్స్ ఏమైనా అంటే సౌకర్యాలు లేవు, ఎడ్యుకేషన్ కరెక్ట్ ఇవ్వట్లేదు, వాష్రూమ్స్ కరెక్ట్ లేవు, పిల్లల ఫీజులు బుక్కులు మూడు వేల ఐదు వందలు సార్. మా పాప సిక్స్త్ క్లాస్ అవుతుంది, మూడు వేల ఐదు వందల ఫీజు అయితే ఎనిమిది వేల ఐదు వందలు తీసుకున్నాం.
ఎన్ని రోజులు అయింది అది పెట్టి?
Three years four years అవుతుంది సార్.
ఎవరు లోకల్ అది?
కాదు సార్, శ్రీ చైతన్య బ్రాంచ్ హైదరాబాద్లో సార్,
శ్రీ చైతన్య ఈ మల్లికార్జున గారు కాదు సార్.
హైదరాబాద్లో బ్రాంచ్
మాదాపూర్.
మాదాపూర్ సార్ అది. అయితే మూడు వేల ఐదు వందలు సార్ ఎంఆర్పి రేట్ వేస్తే ఎనిమిది వేల ఐదు వందలు
దాన్ని ఏముంది? టాయిలెట్ ఏమంది ఏం పని? కేసు గురించి ఏం ఊరుకోలేదు. కేసు గురించి ఏం ఊరుకుంటా కానీ నేను నేనే రిజీవ్ చేస్తాను. ఏం టైం మీలాగా నేను మీరు ఎవరా నెంబర్ ఏంటి? ఆ నెంబర్ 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 రాసుకోండి. వాడి పేరెంట్స్ కమిటీ మీద కేసులు కడితే స్కూల్ ఎక్కువ
వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందని అంటుంది సార్.
ఏ ఎస్ఐ ఆయన మాట్లాడతా మాట్లాడతా.
ఎస్ఐ గారు శరత్ సార్.
సార్ మీరే చెప్పాలి, గత వారం రోజుల నుంచి శ్రీ చైతన్య స్కూల్లో ఏం జరుగుతుందనే విషయం పైన అసలు మీరు ఏం నిర్ణయం తీసుకుంటారు? అసలు ఆ విషయం ఎంతవరకు వచ్చింది? అసలు పేరెంట్ పైన కేసులు పెట్టవలసినటువంటి అవసరము స్కూల్ యాజమాన్యానికి ఎందుకు వచ్చింది? అసలు సాధనాలు ఏం జరుగుతుంది? ఒక ఘటన జరి ఒక ఘటన మర్చిపోకముందే ఇంకొక ఘటన వెలుగులోకి వస్తుంది. ఒక స్కూల్ కాకముందే ఇంకొక స్కూలు, పుట్టగొడుగుల రోజుకొక ప్రైవేట్ స్కూలు షాద్నగర్ పట్టణంలో పుట్టుకొస్తుంది. దీనికి అసలు పర్మిషన్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? పర్మిషన్లు వచ్చినప్పటికీ మౌలిక వసతుల విషయంలో అసలు బుక్స్ అమ్ముతారు, ప్రతి స్కూల్లో కూడా బుక్స్ అమ్ముతారు. దీనిపైన అసలు ఏం మాట్లాడాలనుకుంటారు మీరు?
బుక్స్ అమ్ముతామంటే వాళ్ళు ఇష్టం అంటారు. వాళ్ళు అడిగితే బుక్స్ అమ్ముతామంటే ఏమంటారు సార్?
ఒకటేంటంటే మేజర్గా ఈరోజు ఒక పేరెంట్ పైన కేసు పెట్టి పోలీసు వాళ్ళు ఫోన్ చేసే పరిస్థితికి, అంటే పేరెంట్కు పోలీసు వాళ్ళు ఫోన్ చేసే పరిస్థితి ఏర్పడ్డది షాద్నగర్.
ఐదు వేల రూపాయలు బుక్స్ తీసుకుంటున్నా అంటే బుక్స్ వాళ్ళ ఇష్టం అమ్ముకుంటున్నారు.
అసలు దీనిపైన ఏంది మీ నిర్ణయం ఏంది, అసలు ఏం చేయబోతున్నారు అని మేము ధర్నా చేస్తున్నాం సార్.
పేరెంట్ మీ పేరెంట్ మీద కేసు పెట్టిన అనే దాని మీద నా వరకు రాలేదు, నాకు తెలియదు ఆ విషయం. రెండు, పుస్తకాలు అమ్మడం అనేది క్యాంపస్లో అమ్మడం అనేది అది నిషేధము. ఎవరిని అమ్మినా ఊపుకునే లేదు. అది అది ఖచ్చితంగా దాన్ని సీజ్ చేస్తా అక్కడక్కడే. ఇప్పటివరకు నేను ఒక పది స్కూల్స్ తిరిగిన, ప్రైవేట్ స్కూల్స్. ఎవరో నాకు చెప్తే ఇట్లా అమ్ముతున్నారంటే ఇమీడియట్గా పోయినా. ఒకరోజు సండే రాత్రి మాత్రం అటెండ్ కాలేకపోయినా. ఆ రోజు నేను లేను కనుక, నేను ఇంటికి మా ఊరికి పోయినా కనుక లేను. మిగతా అన్ని సందర్భాల్లో చెప్పంగానే ప్రతి స్కూల్ విజిట్ చేయడం జరిగింది. ఎక్కడ స్కూల్ క్యాంపస్లో బుక్స్ కనిపించలేదు. అక్కడ కనిపించినప్పుడు నేనేమైనా యాక్షన్ తీసుకోగలను. అవును అవును అవును.
స్కూల్ క్యాంపస్లో ఉంటేనే మనం ఏమైనా చేయగలుగుతాం. వాళ్ళు మూడు వేలు ఇప్పుడు దానికి ఏదైతే స్కూల్ ఫీజు బుక్స్కు ఎంఆర్పి మొత్తం కొడితే ఒక మూడు వేలు అయితే, బయట అదే స్కూల్కు సంబంధించి ఒక షట్టర్ ఓపెన్ చేసుకొని పన్నెండు వేలు పదిహేను వేల ఫీజులు వసూలు చేస్తారు. అసలు దీనిపైన మరి అందరం కలిసి ఏం చేద్దాం దీనిపైన?
అసలుకి అసలుకి అకాడమీ బుక్స్ పైసలు కావు, వెయ్యి రూపాయల లోపలనే అవుతాయి.
అసలు
మనం ఏం చేసినాం, నీట్ అని ఐఐటి అని మా పిల్లగానికి ఆరు నుంచి ఐఐటి చెప్పాలని, ఐఐటి నుంచి నీట్ చెప్పాలని చెప్తే వాటి పుస్తకాల రేట్లు మనకు తెలియదు. అంటే మన మన చేతిలో ఉండదు అది. ఎందుకంటే వాళ్ళు ప్రైవేట్ ఏజెన్సీ వాళ్ళు పెట్టుకుంటారు. అది ఆ పుస్తకాల ధర చెప్తున్నారు మీరు. అసలు అకాడమీ బుక్స్ ధర వెయ్యి రూపాయల లోపల అవుతుంది. మీరు మూడు వేలు అంటారు కదా, మూడు వేలు కూడా కాదు. ఆ రేట్స్ ఆ ప్రైవేట్ ఏజెన్సీ పుస్తకాల రేట్లు మనకు తెలియవు.
ఆ ఆ పుస్తకాలు అమ్మొచ్చా
ఎల్కేజీ పిల్లలకి
Sir
sir?
మూడు వేల రెండు వందల
అది అమ్ముతుంది.
sir sir
మీరు మన IIT
రూపాయలు తీసుకుంటారు sir.
sir sir
yes
LKG పిల్లలకి IIT NEET ఉంటుందా సార్?
sir
ఆగండి ఆగండి, నాకు ఒకరొకరు చెప్తే నేను చెప్తాను.
ఒక్కరు ఒక్కరు మాట్లాడండి.
ఆ,
ఒకరు అడిగితే వాళ్ళకి చెప్తాను నేను, పర్లేదు.
ఓకే.
ఆ పుస్తకాలు అమ్ముకోవచ్చా సార్?
ఆ పుస్తకాలు మనమే పోయి ఐఐటి చెప్పమని ఎందుకు ఎందుకు పంపిస్తున్నాం మనం? ఆరు
నర్సరీ వాళ్ళకు ఐఐటి అని ఎవడు అడుగుతలేడు సార్, ఎల్కేజీ వాళ్ళకు ఐఐటి అని ఎవడు అడుగుతలేడు సార్.
కాదు, అది ఏజెన్సీ, అది ఏజెన్సీ పుస్తకాలు.
ఆ, ఆ.
నర్సరీకి గవర్నమెంట్ పుస్తకాలు ఉండవు, ఏజెన్సీ పుస్తకాలు, ప్రైవేట్ ఏజెన్సీ పుస్తకాలే పెడతారు.
అవి అమ్ముకోమని చెప్తున్నా సార్.
సార్ మీ పిల్లగానికి చదువు చెప్పాలి కదా, చెప్పాలి కదా.
ఉమ్, ఉమ్,
గవర్నమెంట్ నర్సరీకి బుక్ ఇస్తలేదు కదా, ఏదో ఒకటి చెప్పమనే పంపిస్తున్నావు కదా.
ఉమ్, ఉమ్.
మరి ఇక మీరే వినండి వినండి వినండి.
ఏదో ఒకటి అంటే బయట బుక్ సెంటర్లో ఏబిసిడీలు ఏ ఫర్ యాపిల్లు దొరుకుతాయి కదా సార్.
అవును, అది చెప్పండి, మరి రాపించుకోండి, అవే రాపించుకోండి,
అన్నా అన్నా అన్నా
ఆ.
వాళ్ళు
అన్నా ఇక్కడ సార్ అనేది
అవే రాపించుకోండి.
ఆపరేషన్ చేస్తారు సార్.
ఏముందంటే, సార్ నాకు ఒక్క నిమిషము సార్, సార్ పెద్దరేవుల హై స్కూల్లో సార్ చెప్పిండు. నేను ఏమంటున్నా సార్ అంటే, మా అబ్బాయి మా అబ్బాయి సిక్స్త్, మా పాప సిక్స్త్ క్లాస్, అబ్బాయి ఎయిత్ క్లాస్.
ఓకే.
మా అబ్బాయి సి ఫైవ్, పాప సి ఫైవ్ తీసుకుంది, బాబు కూడా సి ఫైవ్. దాంట్లో స్టేట్ బుక్స్ తీసుకున్నాం. స్టేట్ బుక్స్ ఆయన తాను కోలేదు. స్టేట్ బుక్స్ తీసుకుని స్టేట్ బుక్స్ స్టేట్ బుక్సే ఉన్నాయి. శ్రీ చైతన్య నుంచి బ్రాంచ్ నుంచి ఒక స్కూల్, ఒక అకాడమీ, దాని మీద మళ్ళీ శ్రీ చైతన్య స్కూల్ నేమ్ లేదు, విద్యా సంస్థలో ఏదో వేరే దాని మీద ఉంది.
విద్యాస్థలు
మా పాపకు బుక్స్ వాళ్ళు మాకేం తెలుసు అండి, ఆడ బుక్ ఉన్నాయి సార్, పలానా తానా బుక్స్ ఉన్నాయి, మీరు పోండి అని బిల్లు వేసి స్లిప్ మీద మనకి రేట్
బిల్లు ఉంటుంది కదా సార్, వీళ్ళు మా తన అయితే బిల్లు ఉంటుంది కదా.
బిల్లు ఉంటుంది, రేట్ వేసి పలానా తాన ఉంది, ఆడిపోయి తెచ్చుకోండి అని మాకు మళ్ళీ పంపుతారు
ఆ.
వాళ్ళు స్కూల్ నుంచి ఇస్తారు.
సార్. స్కూల్ నుంచే ఇస్తున్నారు అది. మేము ఆడిపోయి తీసుకుంటే యాక్చువల్గా మా పాప sixth class sir, sixth class books తీసుకున్నా. తీసుకొని ఏం చేసినా ఎంఆర్పి రేట్ వేసినా, ఇంటికి పోయిన తర్వాత ఎంఆర్పి రేట్ వేస్తే మూడు వేల ఐదు వందలు, కానీ వాళ్ళు వేసిన రేట్ ఎంత, ఎనిమిది వేల ఐదు వందలు.
అక్కడే ఎందుకు అడగకూడదు మరి?
అదే అదే నేను అక్కడే
ఇప్పుడు పేరెంట్గా నీకు కూడా ఒక బాధ్యత ఉంది కదా, నేను ఎందుకు ఇస్తాను, ఎందుకు అడుగుతలేవు?
ఇప్పుడు అదే కదా సార్ ఇష్యూ. నేను ఏమంటున్నా సార్ అంటే అక్కడే అడగడం కాదు, నేను నేను వినలేదు సార్,
ఇప్పుడు ఇష్యూ అదే సార్, తల్లిదండ్రులు మాట్లాడుతున్నారు.
మాట్లాడు, మాట్లాడుతుంది, వినండి, మాట్లాడుతుంది, మాట్లాడుతుంది.
సార్. ఒక్క నిమిషం అన్న. ఓకే సార్, సమాధానం చెప్తాను. ఓకే ఓకే సార్, నేను ఏమంటున్నాను అంటే, మీరు ఏమంటున్నారంటే అక్కడనే ఎందుకు అడగొద్దు అంటున్నారు. మేమేమంటున్నాం, మా మనోహర్ సార్ ఉన్నారు.
ఏ, ఇప్పుడు ఇప్పుడు నేను పోతా, ఇప్పుడు నేను పోతా నా వరకు.
నేను ఎగ్జామ్ ఎగ్జామ్ చెప్తున్నా సార్. నేను చెప్తా, నేను చెప్పేది సార్, మీరు వినండి.
రవి రవి రవి
నాకేమన్నారు, అక్కడనే అడగలేదు అన్నాక నేను ఎక్స్ప్లెయిన్ ఇస్తాను. నేను నేను ఎక్స్ప్లెయిన్ ఇస్తాను.
నేను కూడా చెప్తున్నా.
దయచేసి నేను ఏమంటున్నా సార్ అంటే, మీరు అడిగేదానికి నేను ఎక్స్ప్లెయిన్ ఇస్తాను.
సరే చెప్పు.
అక్కడనే ఎందుకు అడగలేదు? ఎవరమైనా సరే ఫస్ట్ బుక్స్ ఇచ్చి అదంతా ఏంది ప్యాకింగ్ చేసి ఇచ్చేసి బిల్లు అడుగుతుంది. ఫస్ట్ ఎవరికైనా ఏం తెలుస్తుంది? తీసుకున్న తర్వాత కదా మనకు తెలిసేది. ఆ బుక్స్ అన్ని అన్ని కౌంట్ చేసుకుంటూ కూర్చుంటానా? కూర్చోలేను కదా. ఇంటికి వచ్చిన ఇంటికి వచ్చి కౌంట్ చేసుకుంటా, అన్ని కౌంట్ చేసుకుంటే ఏంది, ఇంటికైనా కౌంట్ చేసుకున్నా పర్వాలేదు కదా.
అప్పుడన్నా నాకు చెప్పవచ్చు కదా, అప్పుడన్నా నా దృష్టి తేవాలి కదా విషయం.
నేను చెప్తా ఇక్కడ విన్నా సార్, నేను ఏమంటున్నా అంటే ఆఖరికి చూసి మేము డేటా తీస్తా, కానీ అంత ఫ్రాడ్ సార్. Washrooms sir.
దానికి కారణం ఏంటి సార్ అంటే ఇది మీ దృష్టికి తీసుకురావాలి,
ఈ సబ్జెక్ట్ చెప్పండి అన్న.
ఖచ్చితంగా తీసుకురండి.
మీకు లిఖితపూర్వకంగా రాసి ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది సార్.
ఎస్, తీసుకుంటా.
ఇప్పుడు ట్రస్ట్
ఇంకొకటి సార్, సరి అయిన వసతులు లేవు, వెంటిలేషన్ బోర్డు కనిస్తలేదు సార్. మీ పర్మిషన్ ఒక క్లా ఒక సెక్షన్ ఎంత స్ట్రెంత్ ఉండాలి సార్?
నలభై.
నలభై కదా. ఇప్పుడు చూడండి sir, forty three forty five పోయినా సార్ ఫిఫ్టీ ఫైవ్ ఇచ్చారు. ఫిఫ్టీ ఫైవ్ వరకు సార్ ఏమంటుండు నలభై కదా అని అందరు పేరెంట్స్ తెలవాలి. మేము అడగడం జరిగింది. సార్ ఏమంటుండు, నలభై కంటే ఒక్క సెక్షన్లో ఎక్కువ ఉండడానికి వీలు లేదని పర్మిషన్ ఉంది. కానీ ఇప్పుడు పోదాం పిల్లలు సార్, ఎంఈఓ గారు సార్తో వెళ్దామండి. టెన్త్ క్లాస్ అన్న మొన్న ఫార్టీ త్రీ అని మనతోనే అన్నారు కదా, పిల్లలతో పోయి చర్చిద్దాం. మా తాన వీడియోలు ఉన్నాయి, ఏ క్లాస్ ఎంత ఉన్నారు, ఫిఫ్టీ మెంబర్స్ ఏంది అంటే నిబంధనలకు ఉల్లంఘించి ప్రవర్తిస్తారు శ్రీ చైతన్య స్కూల్ వాళ్ళు.
ఇప్పుడు కాదు, వినండి వినండి.
ఇంకోటి school sir, school book half kilometre దూరం అమ్మేస్తున్నారు. ఎవరు పర్మిషన్ పర్మిషన్ ఇచ్చారు వాళ్ళు?
ఇప్పుడు పార్టీ అనేది
పేరెంట్ మీద కంప్లైంట్ చేశారు.
దాని గురించి ఇప్పుడు
సార్ సార్ మీరు రండి.
లో ఉన్న డెఫిషియన్సీ అన్ని కూడా లిస్ట్ అవుట్ చేసి అరౌండ్ సెవెంటీన్ లిస్ట్ అవుట్ చేసి మేము ఆల్రెడీ ప్రిన్సిపాల్కి ఇచ్చినాం.
ఓకే.
ఇచ్చిన తర్వాత ఈయన పైన పోలీస్ కంప్లైంట్ చేస్తాం. అయితే ఇది జస్ట్ ఎలా జస్టిఫై అవుతుంది అంటే ఒక పేరెంట్ను భయపెట్టేస్తే మిగతా వాళ్ళందరూ రేపు పొద్దున ఎవరు మనం క్వశ్చన్ చేయరు, చాలా రాంగ్ కదా ఇది. కాబట్టి మీకు అలా మీకు ఇస్తున్నాను.
శ్రీ శ్రీ చైతన్య స్కూలు పేరెంట్ నేను, నా పేరు బండ శ్రీనివాస్ యాదవ్. మా ఇద్దరు పిల్లలు అందులో చదువుతున్నారు. బాబు ఎయిత్ క్లాస్ భగీరథ్ యాదవ్, పాప సిక్స్త్ క్లాస్ హస్మిక యాదవ్. వీళ్ళ గురించి నేను బుక్స్ కని స్కూల్కి వెళ్ళడం జరిగింది. అందులో ఎంఆర్పి రేట్ కంటే డబల్ కంటే ఎక్కువ తీసుకోవడానికి మూడు వేల ఐదు వందలు ఎంఆర్పి రేట్ అయితే బుక్స్ మీద ఎంఆర్పి రేట్ మూడు వేల ఐదు వందలు అయితే ఎనిమిది వేల ఐదు వందలు తీసుకోవడం జరిగింది. అంటే మా ఇద్దరు పిల్లల తన కనీసం పన్నెండు వేల రూపాయలు అదనంగా తీసుకోవడం జరిగింది. అలాగే ఆ డ్రెస్సుల పైన కూడా అదనంగా తీసుకుంటున్నాను. కనీసం సౌకర్యాలు కూడా లేకపోయిన శ్రీ చైతన్య స్కూల్లో వాష్రూమ్స్ బాగాలేవు, సైడ్ ఎఫెక్ట్ సైడ్ ఎఫెక్ట్ వస్తుంది మా పిల్లలకు.
మళ్ళా స్టెప్స్ బాగాలేవు, ఎడ్యుకేషన్ అయితే జీరో. కనీసం ఒక పేరు కూడా నామకరణ పేరు రామచంద్రయ్య అనే పేరు రాయలేకపోతున్నారు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ దగ్గర. మేము అక్కడ పోయి అడగడం జరిగింది, మా పిల్లలు వేలు వేల ఫీజులు కడుతున్నాము, మేము వచ్చి మా పిల్లల ఎడ్యుకేషన్ గురించి ఇక్కడ షాద్నగర్ వచ్చి రావడం జరిగింది. అయినా మీరు మా ఎడ్యుకేషన్ మా పిల్లలకి అయిపోతే మేము ఏం లాభము, లక్ష లక్షల ఫీజులు కట్టి ఏం లాభము? కనీసం టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కూడా మేము అడగడం జరిగింది. ఫార్టీ త్రీ మేము ఎంత ఉన్నారు క్లాస్లో పోయి ఎంతమంది ఉన్నారు బేటా అని అడిగితే ఫార్టీ త్రీ మెంబర్స్ ఉంటారు అని చెప్పారు. ఫార్టీ త్రీ మెంబర్స్ లా ఒక మ్యాటర్ చెప్తాము, మీరు స్పెల్లింగ్స్ తప్పు పోకుండా రాయగలరా అని అడిగినాం. అంటే ఎవరు లేపుతారో లేపినంటే త్రీ మెంబర్స్ మాత్రమే చేతులు లేపారు. మేము మా ఇష్టంగా లేపలేదు. పిల్లలు ఎవరు రాస్తారని అడిగితే పార్ట్ త్రీలో త్రీ మెంబర్స్ మాత్రమే లేపడం జరిగింది. అందులో ఆ త్రీ మెంబర్స్ కూడా స్పెల్లింగ్స్ తప్పు రాయడం జరిగింది. తెలుగు తప్పే రాసిరు. సరే ఇంగ్లీష్ మీడియం కదా, ఇంగ్లీష్ అయినా రాయనంటే ఇంగ్లీష్ రాయలేదు, హిందీ అయితే అసలే రావట్లేదు. మా పిల్లలకి ఇన్ని లక్షలు ఇచ్చి టెన్త్ అయిపోయినాక బేసిక్ ఎవరు నేర్పుతారు అని మేము ప్రిన్సిపాల్ గారిని కానీ అక్కడ టీచర్స్ కానీ అందరు నిలదీసి అడగడం జరిగింది. అడగ అడిగినందుకు సరి సరి అయిన సౌకర్యాలు కల్పిస్తలేరని అడిగినందుకు, పిల్లలు ఎడ్యుకేషన్ బేసిక్ ఇవ్వట్లేదని అడిగినందుకు మా పైన రివర్స్ గా మా మామూలు పేరెంట్స్ భయప్రాంతాలకు గురి చేయడానికి షాద్నగర్ పిఎస్ లో మా మీద కంప్లైంట్ చేయడం జరిగింది. దీనికి నిరసనగా మేము శ్రీ చైతన్య స్కూల్ నుంచి ర్యాలీగా రావడం జరిగింది. ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. మేము వినతి పత్రం ఇచ్చినాం. మా డిమాండ్ మీద సార్కి చెప్పి మాకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి ఎంఈ ఆఫీస్ కాడ కూడా వెళ్తున్నాం. అక్కడ కూడా మేము వినతి పత్రం ఇస్తాం. అక్కడ మళ్ళీ పిఎస్ కార్డు కూడా పోయి మా మీద కంప్లైంట్ చేసిన ఎస్ఐ గారు కూడా నాకు మీద ఇప్పటికీ కాల్ చేసి రాండి రాండి అని ఫోన్ చేస్తుంది సారు. అక్కడ పోయి అటెండ్ అవుతాము. సార్ తను కూడా కలిసి మాట్లాడతాం. చూసి ఈ ఇలాగనే Sri Chaitanya school corporate school కానీ ఇట్లే దౌర్జన్యాలకు పాల్పడితే ఎంత దూరానికైనా పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. పేరెంట్స్ అంతా ఏకమైతాము. ఇట్లాంటి ఆగడాలను అరికట్టడానికి ఎంతవరకైనా సిద్ధపడతాము. మేము దేనికైనా రెడీ ఉన్నామని కూడా తెలియజేస్తున్నాం. మేము ఎయిత్ క్లాస్ పాప సిక్స్త్ క్లాస్.
టెక్స్ట్ బుక్స్ వాళ్ళు అమ్ముతున్నారా?
ఆ టెక్స్ట్ బుక్స్ వాళ్ళే వాళ్ళే అమ్ముతున్నారు.
అన్ని బుక్స్ వాళ్ళే, నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ అన్ని.
దానివల్ల టెక్స్ట్ టెక్స్ట్ బుక్స్ వాళ్ళే అమ్ముతున్నారు. నోట్స్ కూడా వాళ్ళే అమ్ముతున్నారు. మూడు వందల రెండు వందల పేజీలు కాపీ పెడితే పతలా ఉంటుంది, సెవెంటీ రూపీస్ తీసుకుంటున్నారు. త్రీ హండ్రెడ్ పేజెస్ మూడు వందల పేజెస్ బయట తీసుకుంటే యాభై రూపాయలు. మళ్ళీ వాళ్ళకి డిమాండ్ ఏంది, నోట్స్ కంపల్సరీ మాతానే తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. నోట్స్ తీసుకోకపోతే బుక్స్ ఇవ్వమంటున్నారు. మళ్ళీ స్కూల్ కు హాఫ్ కిలోమీటర్ దూరాన షటర్ హాఫ్ కిలోమీటర్ దూరాన ఇవ్వడం జరుగుతుంది ఆ బుక్స్. ఎందుకు స్కూల్ దగ్గరనే ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఇంత మాఫియా స్కూల్ అనేది ఒక బిజినెస్ గా మాఫియా తయారు చేస్తారు తప్ప పిల్లలకు భవిష్యత్తు మార్చడానికి మాత్రం ఉపయోగిస్తలేరు ఈ ఎడ్యుకేషన్. ఈ స్త్రీ
ఇప్పుడు
టీచింగ్ బాగాలేదు అన్నందుకు పేరెంట్స్ మీద ఒత్తిడి చేసి అది.
ఇప్పుడు కంప్లీట్ అనేది మీ ఒక్కరి మీద అయిందా, అందరి మీద అయిందా?
ఒక్కటి మీద.
మీ మీద ఎందుకు అయింది, మీ అందరి మీద కాకుండా?
నా ఒక్కరి మీదే ఈ ప్రశ్నించినందుకే. ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఎందుకైందంటే నేను సరైన సౌకర్యాలు లేవు, బా పిల్లలకు ఎడ్యుకేషన్ బాగాలేదు, మా పిల్లలకి ఏం రావట్లేదు, మా పిల్లలకు వాష్రూమ్ బాగాలేవు, స్టెప్స్ బాగాలేదు, వెంటిలేషన్ వల్ల బోర్డ్స్ పిల్లలకు బోర్డ్స్ కానీ వస్తలేవు. ఒక్కొక్క ఒక్కొక్క క్లాస్లో యా ఫిఫ్టీ త్రీ సిక్స్టీ మెంబర్స్ కూర్చోబెడుతున్నాడు ఒక్కొక్క సెక్షన్లో. ఒక్కొక్క సెక్షన్లో ఫిఫ్టీ త్రీ సిక్స్టీ మెంబర్స్ ఉన్నారు. యాక్చువల్గా మాకు ఏం చెప్పారు, థర్టీ ఫైవ్ మెంబర్స్ కూర్చోబెడతామని చెప్పారు. కానీ సిక్స్టీ మెంబర్స్ కూర్చున్నారు. పిల్లలకు ఎంకి వాళ్ళకు అసలు బోర్డే కనబడట్లేదు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ మేము డిమాండ్ చేయడం జరిగింది. వన్ ఇయర్ కింద కూడా ఇవే డిమాండ్ చేయడం జరిగింది. వన్ ఇయర్ ఆయనకు టైం ఇచ్చినా కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పందన లేదు. నిమ్మకు నీరు అంటున్నట్టే ప్రవర్తిస్తుంది తప్ప ఈ మాకు మాత్రం ఎట్లాంటి మేలు చేయడం జరగట్లేదు. కాబట్టి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఆ నిరసనగా మేము ఆ పిల్లలకు అడగడం జరగనిపోతే మా మీద దౌర్జన్యంగా రిటర్న్ మా మీద కేసు నా మీద కేసు చేయడం జరిగింది.
ఇప్పుడు బుక్స్ అనేవి తెలంగాణ గవర్నమెంట్ చెప్పిన బుక్స్ ఇస్తున్నారు, వాళ్ళు సపరేట్ వాళ్ళు private Sri Chaitanya Telangana government ఒక రూల్ పెట్టింది, అది ఐడియా ఉందా?
వాళ్ళు private separate private school
సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ బుక్సే వాడాలని చెప్పింది.
ఆ గవర్నమెంట్ బుక్స్ ఉండాలి,
డబల్ వాడుతున్నారు. గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్ వాడుతున్నారు, ప్లస్ ప్రైవేట్ వాళ్ళు వాడుతున్నారు.
వాళ్ళ వాళ్ళ సిలబస్
వాళ్ళ సిలబస్ వాడుతున్నారు.
వాళ్ళ బుక్స్ వచ్చేసి త్రీ థౌసండ్.
పేరు చెప్పి మీ
నా పేరు లక్ష్మారెడ్డి, శ్రీ చైతన్య స్కూల్ పేరెంట్స్ నేను. మా బాబు వచ్చేసి నైన్త్ క్లాస్ చదువుతున్నాడు, ఇంకో బాబు వచ్చేసి ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. అయితే దీనికి స్కూల్లో ఏ స్పెషలిస్ట్ లేవు మనకు, బాత్రూమ్ లాస్ట్ ఇట్లాంటి సమస్యల మీద లాస్ట్ ఇయర్ మేము అందరం కలిసి పేరెంట్స్ అందరం కలిసి పోయి మాట్లాడినాం. మాట్లాడితే అతను ఏం చేసిండు, అందరిని కూర్చోబెట్టి ఒక మీటింగ్ చేసి మీటింగ్ పెట్టి ఒక నెల రోజుల్లో మీకు అన్ని మంచి చేస్తాను, అన్ని రకాలు చేస్తాను అని చెప్పి హామీ ఇచ్చిండు. హామీ ఇచ్చిన తర్వాత అందరు పేరెంట్స్ ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత కూడా లాస్ట్ ఇయర్ చేసి అది చేసి అది చేస్తాను ఏం చేయలేదు, చేయకుండా సరే అని మేము కూడా వదిలిపెట్టేసాం. సరే ఇంకా ముందనే చేస్తాడు, అకాడమిక్ ఇయర్ ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి మనం చేస్తాడేమో అని చెప్పి నెక్స్ట్ ఇయర్ బిల్డింగ్ కూడా మారుస్తాము ఇట్లా అని చెప్పిండు. అవన్నీ ఏం చేయకుండా మళ్ళీ ఈ ఇయర్ కూడా సేమ్ అదే పరిస్థితి ఉంది, అదే పరిస్థితి ఉందా పోయి వీళ్ళందరూ అడిగారు. అడిగితే ఏమైంది, మళ్ళీ అడిగినందుకు అతని మీద కేసు పెట్టారు. ఇంకొక విషయం ఏంటంటే books three thousand five hundred ఒక్క క్లాస్కి వచ్చేసి గవర్నమెంట్ బుక్స్తో కాకుండా మిగతా books three thousand five hundred ఉంటుంది. త్రీ థౌసండ్ ఎంఆర్పీ రేట్లు దాని బుక్స్ టోటల్ ఎంఆర్పీ రేట్లు వేసుకుంటే త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. దానికి ఎయిట్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటారు. ఎందుకు ఇలా? ఎందుకంటే దాని స్లిప్ మాత్రం మనకి ఇచ్చే బిల్లు మాత్రం four three thousand five hundred ఉంటుంది బిల్లు ఉంటుంది, కానీ ఎయిట్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ మాత్రం తీసుకుంటున్నారు. ఎందుకు తీసుకుంటారు అయితే మాకు ఈ యాప్ ఉంది ఆ యాప్ ఉంది అంటారు. పేరెంట్స్కి ఎవ్వరికి కూడా ఒక యాప్ కూడా లేదు ఇప్పటి వరకు. ఏ పేరెంట్స్ కూడా ఆ యాప్ లేదు ఇంతవరకు. టూ ఇయర్స్ నేను మా బాబుని త్రీ ఇయర్స్ థర్డ్ ఇయర్ అవుతుంది, థర్డ్ ఇయర్ వరకు కూడా ఆ యాప్ లేదు ఇప్పటి వరకు. ఆ యాప్ లేదు. యాప్ నుంచి మాకు వచ్చే లాభం లేదు, పిల్లలకు వచ్చే అవగాహన కూడా లేదు ఆ యాప్ నుంచి. అట్లా ఈ విధంగా చేసి మోసం చేసి ఈ డబ్బులు లాక్కుండా తప్ప పిల్లలకు సరైన సౌకర్యాలు లేవు, ఎడ్యుకేషన్ కరెక్ట్ లేదు. ఒక టీచర్ ఉంటే ఈ రోజు ఉన్న టీచర్ రేపు ఉండట్లేదు, రేపు ఉన్న టీచర్ ఉండట్లేదు. పిల్లలకు అసలు ఏం అర్థం అవ్వట్లేదు. పిల్లలకు ఏ పేరెంట్స్ టీచర్స్ కూడా వాళ్ళ అందులో వర్క్ చేయడానికి కూడా భయపడుతున్నారు. మొత్తం స్కూల్లో స్ట్రెంత్ ఒక పది పదహారు వందల వరకు ఉంటారు, పదహారు వందల స్ట్రెంత్ ఉంటారు. బాత్రూమ్ కోనికి కూడా కనీసం వాటర్ టాయిలెట్ అయినా బాగాలేక అట్లే ఆపుకొని సాయంత్రం వరకు వచ్చి చేస్తే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎంత ప్రాబ్లమ్స్ అయితే అంత ప్రాబ్లమ్స్ అవుతున్న వాళ్ళకు వాళ్ళు చెప్పుకోలేకపోతారు. చెప్పుకుంటే ఏమైందంటే పేరెంట్స్ పిల్లల మీద ఎవరైతే గట్టి చెప్పారనుకో వాళ్ళ మీద టార్గెట్ చేస్తారు. వాళ్ళ వాళ్ళ మీద టార్గెట్ కేసులని కాదు, పిల్లలు పిల్లల మీద పిల్లల మీద టీచర్లు ప్రెజర్ ప్రెజర్ చేస్తారు. ఆ ప్రెజర్ చేయడం వల్ల పిల్లలు ఏమవుతారు, ఏం చెప్పు ఇంటికాడ ఏం చెప్పుకోలేకపోతారు. ఆ చెప్పుకోలేకపోతే కనీసం ఎవరో ఒక పేరెంట్ చూసిందిగా చూసి చూసినట్టు మాట్లాడితే మాత్రం అది అది తప్పు, అది దాన్ని దాన్ని కరెక్ట్ చేయరు. అసలు ఈ కార్పొరేట్ స్కూల్ అనేది కాదు, అది అది ఏదో మాఫియా కోసం వాళ్ళు వాళ్ళు ఏదో డబ్బుల కోసం తప్ప ఈ ఎడ్యుకేషన్ అసలు అందాజు ఏం ఎడ్యుకేషన్ లేదు. ఒక పిల్లోని కూడా లేపి లేవేటి చదివిస్తాడు, ఒక అక్షరం కూడా రాదు, బేసిక్ నాలెడ్జ్ అసలు లేదు.
ఇప్పుడు ఇప్పుడు సెక్
బేసిక్ చిన్న ఫస్ట్ సెకండ్ క్లాస్ నుంచి కూడా నువ్వు టెన్త్ క్లాస్ అబ్బాయిని తీసుకో, అప్పుడు అక్కడ కూడా బేసిక్ అసలు ఏం లేదు.
పేరెంట్స్తో సెకండ్ సాటర్డే మాట్లాడతానా అన్నాడు కదా మేనేజ్మెంట్. మళ్ళీ ఇప్పుడు ఈ కేసులో దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
అది అన్నాడు సెకండ్ స్టాండర్డ్ మాట్లాడదామని చెప్పి అందరూ కలిసి మాట్లాడదామని చెప్పిండు. అంతలోపే మళ్ళీ కేసు పెట్టిండు. ఎందుకు కేసు పెట్టిండు మాకు అర్థం కాలేదు ఆ విషయం. చెప్పిరు మేము కూడా అందరం అందరం రెడీ అనుకున్నాం, అందరం కూడా పేరెంట్స్ అందరం గ్రూప్లో పెట్టుకున్నాము, అందరం కూడా రెడీ ఉండి మేము సామరస్యంగానే మాట్లాడదాము, మన మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, రేపు పొద్దునకి మనం కూడా మనం చేస్తే మన పిల్లలు మనలాగా లేదు, మనం బాగుండాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి అందరం కలిసి మేము అనుకున్నాము, మాట్లాడదాం అనుకున్నాము. ఆ టైం లోపలనే ఆయన కేసు పెట్టడం అనేది ఇది మాకు బాధాకరంగా అనిపిస్తుంది.
నమస్కారం. ఈరోజు శ్రీ చైతన్య స్కూల్పై తల్లిదండ్రులు మన ఆఫీస్కి వచ్చి అట్లాగే ఏబీవీ యూనియన్ విద్యార్థులు వచ్చేసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేంటంటే శ్రీ చైతన్య స్కూల్లో పిల్లలకు ఫీజులు ఎక్కువగా ఉన్నాయని మొదటిది, రెండవది పుస్తకాలు ఎక్కువ ధరలకు అమ్ముతున్నారని రెండవది, టాయిలెట్స్ బాగాలేవని ఇంకొకటి, విద్యా ప్రమాణాలు తక్కువగా ఉన్నాయి అనే విషయం పట్ల నాకు వినతి పత్రం అందించడం జరిగింది. అట్లాగే కొంతమంది టీచర్స్ కూడా సరిగా లేరు అనే విషయాన్ని తీసుకొచ్చిండ్రు. కొన్ని ఫర్నిచర్ కానీ లేకుంటే టాయిలెట్స్ కానీ మెట్లు కానీ కొంత బాగాలేవు అనే విషయాన్ని నా దృష్టి తీసుకొచ్చిండ్రు. నేను ఇంతకుముందే విజిట్ చేసినాను. పుస్తకాలు అయితే స్కూల్ క్యాంపస్లో నాకు దొరకలేదు, నేను ప్రయత్నం చేసినాను, దొరకలేదు. బహుశా అది బహుశా ఎక్కడ అమ్ముతున్నట్టుగా కనిపిస్తుంది, అక్కడ కాకుండా. సో నేను సెర్చ్ చేశాను, నాకు దొరకలేదు. ఇక నెక్స్ట్ నాకు వచ్చిన ప్రతి విషయం పట్ల నేను ఆ స్కూల్ని సందర్శిస్తాను. అక్కడ ఏమేమైతే లోటుపాట్లు ఉన్నాయో ఇమ్మీడియట్ సరి చేయడానికి ప్రయత్నం చేస్తాను. లేని పక్షంలో తగిన చర్యలు ఆ ఇన్స్టిట్యూట్ పైన ఉంటాయి.